హాయ్ అండి అందరికీ, welcome to Kannayya Matalu channel. So ఇవాళ day 2 in Kashi అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది డీటెయిల్గా చెప్తాం, చూసాం.
ఇవాళ రెండో రోజు అండి మా కాశీ ప్రయాణము. ఇవాళ విశాలాక్షి అమ్మవారిని దర్శించుకొని పసుపు కుంకుమ పెట్టుకొని వద్దామని అందరం కలిసి దర్శనానికి వెళ్తున్నామండి. నిన్న పార్వతీదేవికి వాళ్ళకి పెట్టుకున్నాము. ఇవాళ విశాలాక్షి అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టుకొని వద్దామని గుడికి బయలుదేరామండి.
దర్శనానికి వెళ్తున్నాము.
విశాలాక్షి గుడికి వెళ్తున్నాము దర్శనానికి.
మనం 1వ నెంబరు శివాలయంకి వచ్చే దారేనండి. ఆ విశాలాక్షి అమ్మవారి గుడికి వచ్చే దారి కూడా అక్కడే కొంచెం ఫస్ట్లోనే ఓ సైడ్కి చీలాలి. ఇది మనం అమ్మవారి విశాలాక్షి అమ్మవారి టెంపుల్ దారికి వెళ్తాం గుడికి. ఇదిగోండి టెంపుల్ దగ్గరికి వచ్చాం, విశాలాక్షి అమ్మవారి టెంపుల్కి వచ్చాం. ఈ అమ్మవారి టెంపుల్ కనుక్కోవాలనుకుని మన ఫోన్లో రూట్ మ్యాప్ పెట్టుకుంటే ఈజీగా రావచ్చు.
అండ్ విశాలాక్షి అమ్మవారి టెంపుల్ మీకు తెలిసిందే, ఇది 18 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అనమాట. అండ్ ఇంకా అక్కడ అందరం చక్కగా కూర్చొని అమ్మవారి లలిత సహస్రనామం చదువుకుంటాం.
దర్శనం చాలా బాగా అయిందండి, చాలా విశాలంగా ఉంది, చాలా బాగుంది. చూడండి అమ్మవారి టెంపుల్.
అమ్మవారి దర్శనం బాగా
కూర్చున్నాం లోపల మరి శుభ్రం
कहाँ दिखा है? कहाँ दिखा?